జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. ఈరోజు మనం చేసే వీడియో గురు చరిత్రను ఎలా చదివితే గురువు అనుగ్రహం కలుగుతుంది అనే విషయం మీద చక్కగా స్వామి అనుగ్రహంతో చెప్పుకుందాం. దానికంటే ముందుగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఖచ్చితంగా చూడండి. గురుచరిత్రను అందరూ చదివేస్తాం మనం కదా, ఒక రోజు పారాయణ చేస్తాము, వారం రోజులు పారాయణ చేస్తాము. అలాగే నాకు గురు అనుగ్రహం కలగలేదు అనుకుంటూ ఉంటాము. గురుచరిత్ర చదివితే చక్కగా వారం రోజుల్లో స్వప్నం ద్వారా అలా గురువు అనుగ్రహం ఇస్తారని ఇలా మనం రకరకాలు చెప్పుకుంటాం. చాలామంది కూడా గురుచరిత్ర మేము పారాయణ చేశాను, గురువు అనుగ్రహం కలుగుతుంది, కలిగింది మాకు, స్వప్నంలో స్వామి కనిపించారు కొంతమంది ఇలా చెప్తే, కొంతమంది మేము గురుచరిత్ర ముట్టుకోగానే మాకు ఏదో ఒక అవాంతరాలు వచ్చి ఆగిపోతాయి, కాబట్టి మాకు గురువు అనుగ్రహం లేదేమో, దత్తానుగ్రహం లేదేమో ఇలా కొంతమంది. ఇంకా కొంతమంది ఏమో మేము ఎలా చదవాలమ్మా, ఎలా చదివితే గురువు అనుగ్రహం కలుగుతుంది ఇలా కూడా నాకు కమెంట్స్ పెట్టారు. గురు చరిత్రను ఎలా చదవాలంటే మనలో శ్రీగురుడే ఉండి మనతో చదివించారు అన్నట్లుగా గురుచరిత్ర చదవాలి. అది గబగబా చదివే ఒక నవల కాదు, అది చాలా అనుగ్రహం ఉంటేనే కానీ గురుచరిత్ర అనే గ్రంథాన్ని మనం ముట్టుకోలేము నిజంగా మాట్లాడితే. కాబట్టి ఎన్నో జన్మల పుణ్యం ఫలం మీద మనకి గురుచరిత్ర చదువు అనేసి ఆజ్ఞ ఇచ్చారు భగవంతుడు. కాబట్టి దాన్ని మనం చాలా నెమ్మదిగా అనుగ్రహంతో చదవాలన్నమాట. అది ఎలా చదవాలో మీకు ఈరోజు నేను ఒక అధ్యాయాన్ని చదివి వినిపిస్తామని చిన్న ఆలోచనతో దత్త అనుగ్రహంతో ఈ వీడియో చేస్తున్నాను. మొట్టమొదటి అధ్యాయం ఫలశ్రుతి అక్కర్లేదండి. మొట్టమొదటి చదివినప్పుడు ఫలశ్రుతి అంటే ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి, కానీ దీంట్లో ప్రస్తావన మర్చిపోయినా, ఫలశ్రుతి కాదు ప్రస్తావన అక్కర్లేదు అన్నమాట మనకి. కథారంభం నుంచి చదవాలి. ఇది నామధారకుడు సిద్ధ సరస్వతి ఆ ఇద్దరి మధ్య జరిగే సంభాషణే స్వామి అంటే గురు చరిత్ర మనం చక్కగా చదువుకుంటున్నాం, ఆయన అనుగ్రహాన్ని పొందుతున్నాం. నామధారకుడు మొట్టమొదట ఆ యొక్క భగవద్ దర్శనం కోసం, నృసింహస్వామి సరస్వతి దర్శనం కోసం ఎలా తపించాడో మనం కూడా భగవంతుడి దర్శనం కోసం అలా తపించాలి. కానీ మనం ఏదో చదువుకుంటా పోతే గురువు అనుగ్రహం మనకు రాదండి, ఏదో కొంచెం వస్తుంది. ఎందుకంటే కనీసం అదన్నా మనం పట్టుకున్నాం కదా, కాబట్టి కొంచెం ఏదో వస్తుంది. కానీ మీరు పరిపూర్ణంగా స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే ఇలా చదవాలో మీకు నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను.
గురుచరిత్రని మనకి ఇదిగోండి, అందరూ ఎక్కిరాల భరద్వాజ గారిది చదువుతారు, అందరూ ఈ గ్రంథం చదువుతారు. లేకుంటే ఇంకోటి చాలామంది రాశారు సాంస్క్రిట్లో, అది చదువుతారు, చాలా గొప్ప. కానీ అందరూ ఈజీగా సులభ పద్ధతిలో ఉంటుందని ఈ బుక్ని ఎక్కువగా మంది ఫాలో అవుతారు. కాబట్టి దీనికి ప్రస్తావన ఉంటుంది, అది మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి, తప్పేమి లేదు. గురుచరిత్ర పారాయణాన్ని మనం కథారంభం నుంచి మొదలుపెట్టి ఎలా చదువుకోవాలో మీకు ఈరోజు నేను చెప్తాను. ఏ అధ్యాయానికైనా సరే మనము శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః అని చదువుతాం. అంతకుముందే మనం ఒక పూజా విధానంగా చేసుకోవాలంటే చక్కగా స్వామిని అంటే ఒక కలశాన్ని పెట్టి చక్కగా అష్టోత్తరం చేసుకొని ఆ కలశ పూజ అంతా ఇందులో ఇక్కడ ఉందన్నమాట. ఈ యొక్క 16 ఉపచారాలతో పూజ ఉంది, అది చేసుకోవచ్చు. లేదు మనం ఒక గురుచరిత్ర పారాయణ ఒక గ్రంథంలాగా చదివేద్దామని కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఒకరోజు పారాయణలో అలా కూడా చదవచ్చు. కానీ ఎలా చదివినా సరే ఇక్కడ మనకు భక్తి భావం మనకు ముఖ్యం అన్నమాట. మనం చదువుతూ ఉంటే అసలు నిజంగా స్వామి దగ్గరుండి ఖచ్చితంగా వింటాడు. ఇది అక్షర స్వరూప గ్రంథం అన్నమాట ఇది. కాబట్టి స్వామి సాక్షాత్తు దత్తుడే వచ్చి ఆ గురుచరిత్ర వింటున్నారు, మనతో చదివిస్తున్నారు అనే భావనతో మనం చదివితే తప్పకుండా గురు అనుగ్రహం కలుగుతుంది మనకి. సరే, ఎలా చదవాలో ఒక్కసారి, ఎక్కడెక్కడ ఆపాలో మీకు ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. కథారంభం. గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానం లేని వారి సంతానము, పేదవారు ధనము, ఇలా ఎవరికి అవసరమైన వారు పొందుతూ ఉన్నారు. అయితే వారిని దర్శించాలి అనుకో ఉన్నప్పటి నుండే కోరినవి నెరవేరుతున్న వారు ఉన్నారు. అయితే నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యాకులపడ్డాడు. ఎవరు? నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని చేసినా ఏ ఒక్కటి తీరకుండా ఎంతో బాధపడ్డాడు. ఆ పరిస్థితిలో అతడు శ్రీగురుని మహత్యం గురించి విని వారి దర్శనంతో కానీ అమ్మో అవి తీరవు అని నిశ్చయించుకుని అది లభించుకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి లేదు, దప్పిక లేదు, ఏమీ లేదు, అన్నీ మర్చిపోయి కాలినడకన ఆ యొక్క స్వామి అనుగ్రహానికి స్వామి కోసం కాలినడకన గ్రామాన్ని సమీపించాడు. నామధారకుడని ఒక పేద బ్రాహ్మణుడు. ఆయన దర్శనం అవ్వకలేదనుకో నేను ప్రాయోపవేశం చేసుకో కలిసి అతడు శ్రీగురుణ్ణి స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడనమాట.
మనం కూడా ఒక భక్తితో భగవంతుణ్ణి అలా స్మరణ చేయాలి. మధ్యాహ్నం ఎవరో నా వీడియోకి ఒక కామెంట్ పెట్టారు, అమ్మ మేము ఎన్ని దత్త పూజలు చేసినా ఎన్ని చేసినా ఒక్కటి కూడా మాకు తీరలేదు, మీరు ఇలా తీరుతుంది అని చెప్పడం భావ్యం కాదు అని చెప్పేసి పాపం ఎవరో ఒక ఆవిడ బాధ పడి ఆ మెసేజ్ పెట్టింది. కానీ మనం తప్పులు ఇక్కడ ఈ అధ్యాయమే మనకి సాక్ష్యం. తప్పులు మనం చేసి భగవంతుని నిందిస్తే లాభమే లేదండి మనకి. కాబట్టి ఎట్లా ప్రార్థించాలి మనం? అందరి కష్టాలు తొలగించే స్వామి మీ నామస్మరణతో నా కష్టాలు ఎందుకు తొలగడం లేదయ్యా? నిలదీ భగవంతుని నిలదీ. అందుకు నేను చేసిన పాపాలే కారణం. నిజం, పూర్వ జన్మలో ఎన్నో జన్మల పాపాలు చేసుకొని వచ్చాను, నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి నా పాపాలే కారణమైతే నువ్వు సర్వ పాప అందరి పాపాల్ని హరించి మీ నామం వాటిని ఎందుకు అయ్యా నశింపచేయలేదు? అన్ని జీవులను కరుణించే అన్ని జీవులను సృష్టిలో ప్రతి అణువణువు జీవిలో అందరినీ కాపాడతారే, మరి మీరు నన్ను మాత్రం ఎందుకయ్యా కరుణించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపము, గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని తలచిన వెంటనే పిలిచిన వెంటనే ఫలితం ఇస్తాడని వేదాలు చెబుతున్నాయి, స్మృతులు చెబుతున్నాయి, అన్నీ చెబుతున్నాయి కదా. మరి ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువు అని కీర్తి వచ్చింది కదా. మరి నా పట్ల అది ఎందుకయ్యా నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేని పెన్నిది అన్నది నిస్సంశయంగా అందరి అనుభవం. కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా నిలవడం లేదే. ఎందుకంటే మన స్థిరమైన బుద్ధి స్థిరంగా లేకుండా ఏ భగవంతుడు మాత్రం మనం రక్షిస్తాడండి చెప్పండి? మనం చదివితే స్వామి మన మనసులో ఉన్నాడు అని అసలు ఇంకా ఒక తన్మయత్వంతో లీనమై మమేకమై చదవాలి తప్ప గురుచరిత్ర చదవమన్నారు కదా అని చెప్పేసి ఎలా పడితే అలా చదివేసి స్వామి అనుగ్రహం రాలేదంటే ఎవరు ఏమి చేయలేరు, భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. కాబట్టి మన భక్తి ఇక్కడ ప్రధానం. ఇక స్వామి అంటున్నారు, అయ్యా నేను ఎన్ని చేసినా అంటే నామధారుడు అంటున్నాడు, నా మనసు మీ పైన స్థిరంగా నిలవడం లేదు. కాబట్టి మీరే నా తల్లి తండ్రి గురువు దైవం తోడు నీడ నా కంట ఇంట జంట వెంట ఉన్నారని నమ్మినానే, ఇప్పుడు మిమ్మల్ని నేను ఆశ్రయించానే, పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారే. ఓ పరమాత్మ, మీరు దీనుల పాలిట కల్పవృక్షం అయ్యా, దయాళువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారు ఎందుకయ్యా? అలక్ష్యం చేస్తున్నారు ఎందుకయ్యా? మీ అనుగ్రహం నాకు రాలేదు ఎందుకయ్యా? మీరు సర్వసాక్ష్యాన్ని వేదాలు కూడా చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకేమీ తెలియడం లేదా? ఎవరిని మీరు ఉపేక్షించరు, పిలుస్తానే వెంటనే పలుకుతారు, మరి నన్ను మాత్రం ఎందుకు అయ్యా ఉపేక్షిస్తున్నారు, ఎందుకు ఆలక్ష్యం చేస్తున్నారు? నేను మీకేమీ ఇవ్వలేదనా? సాక్షాత్తు లక్ష్మీదేవి సేవకురాలైన మీకు నేను దరిద్రుణ్ణి, ఏమీ ఇవ్వలేని పరిస్థితి ఉన్నాను, మరి నేను ఏమి ఇవ్వగలుగుతానయ్యా నీకు?
బిడ్డ నుండి ఏమి తీసుకుని తల్లి స్తన్యమిస్తుంది? నిజంగా బిడ్డ ఏమన్నా ఇస్తుందని తల్లి పాలిస్తుందా బిడ్డకు ఆకలేస్తే? అందుకే అలా అడుగుతున్నాడు. బిడ్డ నుండి ఏమి తీసుకుని తల్లి స్తన్యమిస్తుంది అయ్యా? నన్ను అనుగ్రహించే సమయం నా మీద ఇంకా అనుగ్రహం నీకు ఇంకా కుదరలేదు, ఇంకా రాలేదు అనడం సర్వసమర్థులయ్యా మీకు, కానీ తగదు, ఆ మాట అనడం తగదు. ఇంతకుముందు మీరే దిక్కని తలిచి మిమ్మల్ని సేవించిన మాట నిజమే, కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుందయ్యా? లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి స్వామి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకోనైనా సరే నా రుణం రాబట్టుకుంటాను. మీరు నా మీద ఏంటో కొంచెం కోపంగా కాఠిన్యం వహించినట్టు తోస్తున్నది స్వామి. అది మీ సాటి వారి పట్ల తగ్గుతుందేమో, కానీ అల్పుడు నా యందు మీరు అలా చేస్తే అలా తగదు స్వామి అని వేడుకుంటున్నాడు. ఇంకా ఇలా చెప్తాడు, ఇందుకు కారణం అదైనా చెప్పు స్వామి. నేను ఎన్నో జన్మల పాపాలు చేశాను కాబట్టి అది తప్పులేమో. మరి అజ్ఞాని నేను, అజ్ఞానినైనా నాకు దోషాలు చేయడం నిజంగా తప్పదు, చేస్తాను అజ్ఞాని కరెక్టే. కానీ నా వంటి పాపి లేనే లేడు. నేను చాలా పాపాలు, చాలా అజ్ఞాన్ని ఎన్నో చేశాను. కానీ మీ వంటి పాపాన్ని హరించేవాడు కూడా లేడు కదా. మీరు ఆ పాపాలంతా కూడా పోగొడతారు కదా, కనుక నన్ను ఉద్ధరించయ్యా. ఒకవేళ నేనేమన్నా మీ గురించి బాధపడి నిష్ఠూరాలు ఆడింటే మీ యొక్క కోపానికి కాఠిన్యానికి కారణమా? దయాసముద్రణ మీరు ఎట్లా ఉండాలి? దయగలిగిన ప్రభువు మీరు, అనంతమైన దయాసాగరుడు. ఎట్లా ఉండాలి మీరు అంటే, నా మీద ఒక బిడ్డ అలిగితే ఆ తల్లి ఎలా బుజ్జగిస్తుందో నన్ను అలా బుజ్జగించాలి. కానీ నాపై మీరే అలిగి అనుగ్రహించుకుంటే నాకు ఇంక దిక్కు ఎవరయ్యా స్వామి? లేకుంటే పోనీ నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో మీరు చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాల్ని, నేను చేసిండే పాపాల్ని నన్ను క్షమించి ఆ కర్మని ధ్వంసం చేయాల స్వామి. నేను దయ చూడాలి, నన్ను దయచూడు స్వామి. మీరే నాకు దిక్కు స్వామి. మిమ్మల్నే నేను శరణ పొందుతున్నానయ్యా. నాకు ఇంకెవరు దిక్కు లేరయ్యా. చైతన్యమూర్తివి, దయానిధివి స్వామి. ఓ దయాసాగురా, నీ కారుణ్యం ఏమైంది ప్రభు? నేను మృత్యుముఖంలో అంటే మృత్యుముఖంలో ఉన్నా నన్ను ఎందుకయ్యా ఉద్ధరించకుండా ఉన్నావు? నేను ఇన్ని బాధల్లో ఉంటే ఆ బాధ నీకు కనిపించదా స్వామి? ఇలా దారి పొడవునా నామధారకుడు ఎలా ఎలా ప్రార్థన చేయాలో అనేక విధాలుగా ఆ యొక్క నృసింహ సరస్వతిని, శ్రీ గురుణ్ణి ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై ఆయనకు నీరసం వచ్చి అంటే గంధర్వపురం గానుగాపురం దగ్గర ఒక చెట్టు కింద ఇలా పడుకున్నాడంట. ఆయన అలసి ఉన్నాడేమో, ఆయన కనీసం నిద్ర ఇట్లా తూగుతూ ఉంటే ఆ నిద్ర తూగినప్పుడు కూడా కలలో కూడా స్వామి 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 నృసింహ సరస్వతి ఓ శ్రీగురుడా అని ఆయన్నే స్మరిస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఆవు తన ఎడబాపి అర్ధనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో ప్రేమతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిట కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషములో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. చూస్తారు కదా, మధ్యాహ్నం ఎవరో నెగిటివ్ కామెంట్ పెట్టడానికి ఇప్పుడు చెప్తున్నాను. ఈ యొక్క గురువు అంటే అంటే మనం ఏ భావంతో ఉంటామో ఆ భావంతోనే స్వప్నాలు వస్తాయమ్మా, స్వప్నాలు అంత నిజం కాదు అని ఎవరో మెసేజ్ పెట్టింది ఒక ఆవిడ. తప్పకుండా గురువు యొక్క అనుగ్రహం తప్పకుండా స్వప్నంలో కావచ్చు, హస్త స్పర్శ దర్శన భాగ్యం మనకు గురువు దత్తుడు ఇస్తాడు. ఇది విశ్వసించండి, నమ్మండి, ఖచ్చితంగా చెప్తాను, నమ్మండి. స్వప్నంలో ఎంతో మందికి దర్శనం ఇచ్చి ఇవ్వలేదా దత్తుడు? గుడి కట్టించండి అని అడగలేదా దత్తుడు? దత్తస్వామి ఏంటి, ఎన్నో స్వామి ఎంతో అంటే బాబా కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీళ్ళు ఎంతో మంది కలలో వెళ్ళి కనిపించి స్వామి ఎన్నో క్షేత్రాలు కట్టించుకోలేదా చెప్పండి? మరి మనం మాత్రం మన దగ్గరకు వచ్చేటప్పటికి మన బాధలు తీరలేదు అనేటప్పటికి మనకు మాత్రం వచ్చిన కళ ఇది అబద్ధము అని చెప్పేసి ఎలా మీరు నిర్ధారణ చేస్తారండి? నిజంగా మాట్లాడితే తప్పు. మనకు వచ్చిన ఏ కాస్త పుణ్యాన్ని కూడా పాడు చేసుకోవద్దండి. మీకు నచ్చితే గురించి చదవండి, లేదంటే దత్తుని కొలవండి తప్ప, మీకు నచ్చకపోతే కాముగా ఉండండి తప్ప, దయచేసి పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దండి. ఎందుకంటే ఒక అవధూత కావచ్చు, ఒక మహాత్ముడు కావచ్చు, ఒక భగవంతుని నింద చాలా నిందమ్మా, అది కరెక్ట్ కాదు. మన కోరికలు తీరలేదని, మన యొక్క కర్మ ధ్వంసం అవ్వలేదని భగవంతుని నిందిస్తే మనం ఏం చేస్తాం? మనలో త్యాగబుద్ధి లేదు, మనలో భగవంతుని సేవించి ఇంకా గుణాలు రాలేదు. అంటే పూజ అంటే మనం ఏమనుకుంటామంటే తెల్లవారితో లేస్తాం, స్నానం చేస్తాం, పూజ చేస్తాం, దేవుడు దండం పెట్టేస్తాం, పూలు పెట్టేస్తాం, కర్పూరం వెలిగేసేస్తాం, ఆరతి ఇచ్చేస్తాం, ఇంతే అనుకుంటాం. కానీ ఆయన పదాలతో పాటు పాదాలతో పాటు ఆయన పదాలు పట్టుకుంటున్నారా, ఆచరిస్తున్నారా, త్యాగం చేస్తున్నారా? మనకున్న దాంట్లో ఎవరికైనా 10 రూపాయలు, ఒక 5 రూపాయలు ఎవరికైనా త్యాగం చేస్తున్నామా? ఎవరికైనా ఒక ముద్ద అన్నం పెడుతున్నామా మనకున్న దాంట్లో? భగవంతుడు ఎంతో మందిని బాధ పెట్టద్దండి, అన్ని జీవుల్ని సర్వంగా సమానంగా ప్రేమించండి అంటే మనం నిజంగా అలా చేస్తున్నామా? ఇవి చేసి చూడండి మీరు, తప్పకుండా స్వామి అనుగ్రహం తప్పకుండా మనకి వస్తుంది, వచ్చి తీరుతుంది, ఇందులో సందేహమే లేదు. సందేహించద్దండి, gurucheritra మీద అనుమానించద్దండి, భక్తి విశ్వాసంతో చదవండి. నామధరుడు ఎలా అడుగుతున్నాడో అలా అడగండి. స్వామి మీకు స్వప్న దర్శనం ఇచ్చి మీ గురువు ఎవరు, మీకేం కావాలో స్వామి తప్పకుండా చూస్తాడు. ఇతను కలలో కూడా శ్రీగుడే స్మరిస్తూ ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు, స్వప్నంలో దర్శనం ఇచ్చాడు. ఆయన జడలో విభూతి పులి చర్మము ధరించి ఉన్నాడు. నామధారుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధం అలంకరించి ఆ కలలోనే తాను పూజిస్తూ ఉన్నాడు శ్రీ గురుని. ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచిపోయింది. కలలో కావచ్చు, ఇలలో కావచ్చు, మన స్వామిని అలా పూజిస్తూ అలా తలుసుకుంటూ ఉంటే ఆ రూపం మన మనసులో స్థిరంగా నిలిచిపోతుంది. అప్పుడు ఆ యోగీశ్వరుడు ఆ లేవనెత్తి కలలోనే లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై అవధూత పెట్టిన చేయి పెట్టిన అనుభవం అలాగే ఉంది. అతను ఆశ్చర్యపోయి చుట్టూ చూచాడు. అక్కడ ఎవరూ లేరు. అప్పుడతడు లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఒక అధ్యాయాన్ని ఒక 20 నిమిషాలు అర్థమయ్యేలాగా చదువుకోండి. నామధారకుడు ఎవడు, అసలు ఎందుకు ఆయన అంత ఆర్తితో పూజిస్తున్నాడు, అంత ఆర్తితో ప్రార్థిస్తున్నాడు అని చెప్పేసి మనం ఒక ప్రతి అక్షరాన్ని ఒక మహామంత్రంగా చదవండి. తప్పకుండా గురు దర్శనం, గురు అనుగ్రహం కలుగుతుంది. మనం ఏదో మొదటి అధ్యాయం అయిపోయింది, ఇంక రెండో అధ్యాయం గబగబ గబా ఇలా చదివేసి బుక్ అంతా అయిపోయింది, నాకు అనుగ్రహం రాలేదంటే ఎలా వస్తుందమ్మా మనకి? కాబట్టి ఇక్కడ శ్రద్ధ అవసరం, సబూరి అవసరం, నమ్మకం అవసరం, విశ్వాసం అవసరం భగవంతుని మీద. కాబట్టి మీరందరూ కూడా గురుచరిత్రను ఈ విధంగా ప్రతి అధ్యాయాన్ని ఇలా ప్రార్థన చేసి అలా చదవండి. మీ కోరికలు ఎందుకు నెరవేరవో. కానీ మనలో భక్తి విశ్వాసాలు ఉంటాయి, ఉన్నట్లే ఉంటాయి. కానీ అంతలోకే మనకు కష్టం వస్తే ఆ యొక్క నమ్మకం సడలిపోతుంది. వద్దు, ఇంకా ఈ గురుచరిత్ర పట్టుకోకుంటే, మహాత్ములు పట్టుకోకుంటే, భగవంతుని పట్టుకోకుంటే ఇంకెన్ని కష్టాలు వచ్చేటివో. కాబట్టి స్వామిని పట్టుకోబట్టే కనీసం ఇలాగన్నా ఉన్నాము అని మనసులో స్థిరమైన దృఢమైన విశ్వాసం ఏర్పరచుకొని గురుచరిత్రను ఎలా చదవాలా అని మనసులో నింపుకొని గురుచరిత్రను పారాయణం చేస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయమ్మా. కాబట్టి మీరందరూ కూడా గురుచరిత్రను అలాగే పారాయణ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై గురుదేవ దత్తమ్మ.